మరో అంశం ఏంటంటే ఇది పార్టీలకు సంబంధించి రాజకీయ అంశం. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరసన సెగ మొదలవుతుంది. అంటే గాంధీ భవన్లో అవ్వచ్చు, లేకపోతే బయట కూడా, అంటే అభివృద్ధి లేకపోతే శంకుస్థాపన కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళకైతే నిరసన. పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి అయితే మాత్రం అదేవిధంగా చేదు అనుభవం ఎదురైంది. మరోపక్క ఆయన గతంలో బీఆర్ఎస్ నుంచి వచ్చారు కాబట్టి ఆయన నివాసంలో కేసీఆర్ ఫోటో ఉంది, ఆ ఫోటో తీసి తీయలేదు, అంటే పాత ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి పాత congress నాయకులను కలుపుకొని పోవట్లేదు, పాత congress నాయకుల యొక్క వార్డుల్లో అవ్వచ్చు లేకపోతే వాళ్ళ ఏరియాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లేదు, బీఆర్ఎస్కి అనుకూలంగానే బీఆర్ఎస్ గతంలో ఎవరైతే వార్డు మెంబర్లు ఉంటారో వాళ్ళ వార్డులోనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని చేసి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇది మిగిలినటువంటి కాంగ్రెస్కి ఒక ఎదురు దెబ్బ అనుకోవచ్చా?
ఆ, ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి ఆయారం గయారం రాజకీయాలు అనేది దే- జాతీయ మనం దీంట్లో ఒక సాధారణం అయిపోయింది. అంటే ఏ పార్టీ, ఏ నాయకుడు, ఏ ఏ ఎమ్మెల్యే కూడా ఒక గతంలో లాగా ఒక ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఒకే పార్టీలో కంటిన్యూ అయ్యే పరిస్థితి లేదు. కేవలం ఆరు సంవత్సరాలకి మూడు పార్టీలు మారుతున్న యావరేజ్ సగటు చేంజ్, పార్టీ బదలాయింపులు జరుగుతున్న ఈ వర్తమాన రాజకీయాల్లో ఇవి సహజమైనది. అసలు బాధ మీకు బయటికి కనపడేది వేరు. అసలు సిమ్టమ్ ఏంటంటే దీంట్లో ఒక స్థానం, ఒక ఎమ్మెల్యే స్థానం ఒకళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి అండి. ఇప్పుడు కొత్తగా బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆయనకి ఇవ్వటం టికెట్ నెక్స్ట్ ఎలక్షన్ లో, లేదంటే congress నుంచి ఓడిపోయిన ఆయనకి ఇవ్వటం అనే ఒక భరోసా పార్టీస్ పార్టీ ఇవ్వకపోవటం వల్ల కూడా ఎవరి యొక్క ప- స్థానిక బలాన్ని ప్రదర్శించుకోవడానికి ఎక్కడికక్కడ, అంటే నెక్స్ట్ టైం ఈయన స్థిరపడిపోతే మనకి స్థానం కోల్పోతామని పాత ఎమ్మెల్యేలకు ఎవరికైనా సహజంగా అది తప్పులేదు దాంట్లో. ఎందుకంటే వాళ్ళు ఆ- ఆ కాన్స్టిట్యున్సీని చాలా కాలం నుంచి పోషించిన వాళ్ళు, నర్చర్ చేసిన వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళు ఒక జ- అనుబంధమైన ప్రయాణం కొనసాగిస్తున్న సందర్భంలో మన సార్కి ఈసారి రాదు టికెట్, ఈయన బలపడిపోతే అనే భయం, ఆందోళన వాళ్ళకి ఉంటాయి. అది చెప్పలేక ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కొత్తగా ఈ స- ఈ పార్టీలు మారే సందర్భంలో ఈ రెండు గ్రూపులకి మధ్యలో తగాదాలు చాలా చోట్ల బయటికి కనపడకపోయినాయి. ఎందుకంటే మీడియా ఇప్పుడు పటాన్చెరు హైదరాబాద్ సిటీకి సంబంధించింది కాబట్టి మీడియా క్లియర్ ఎక్కువ ఉంటుంది.
అవును
ఈ జిల్లాల్లో జరుగుతున్న జిల్లాల్లో కూడా ఇది- ఇదంతా ఉంటుంది. ఏమైనా ఎవరికాళ్ళు తమ పట్టు పూర్తిగా కోల్పోకుండా ఉండాలని అసమ్మతి నేతలను ప్రోత్సహించటము, తమ వర్గం గ్రూప్ వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు సాధించుకోవటానికి, అంటే ఇప్పుడు మున్సిపాలిటీల్లో కానీ పంచాయతీల్లో కానీ ఆ రకంగా గ్రౌండ్ లో పట్టు కోల్పోకుండా ఉండాలని పాత వాళ్ళు, ఈ కొత్త వాళ్ళేమో పాపం కొత్తగా వచ్చిన వాళ్ళం కాబట్టి వీళ్ళకి కొంత ఆ, తమ స్థానాన్ని నిలబెట్టుకోవాలంటే ఏదో ఒకటి చేస్తానే ఉంటారు. ఈ తగాదాలకి పార్టీలు, పార్టీ యొక్క నాయకత్వాలు, నెక్స్ట్ పార్టీలో క్రమశిక్షణా సంఘాలు లేకపోతే ఇట్లాంటివి కూడా లేవండి. గతంలో క్రమశిక్షణా సంఘం అని ప్రతి పార్టీలో ఉండేది. వాళ్ళు ఇద్దరిని కూర్చోబెట్టి ఎవరైతే దుందుడుకుగా వ్యవహరిస్తున్నారో వా- వాళ్ళని సర్దుబాటు చేసి, బాబు మీకు మీ యొక్క గతం నుంచి ఉన్న వాళ్ళని మేము మర్చిపోము, మీకు తగిన తగిన గుర్తింపు గౌరవాలు అలాగే కొనసాగుతాయి, రాజకీయ పరిస్థితులు రా ఇన్ని తీసుకోవాల్సి వచ్చిందని.
అవును. అవును.
కానీ లేకపోతే వీళ్ళకి కూడా పిలిచి చెప్తారు, బాబు పాత వాళ్ళు అకామిడేట్ చేసుకుని వెళ్ళాలి, ముందు కలుపుకుని వెళ్ళాలి, కానీ కొత్తగా వచ్చిన కొమ్ముడికి పాతగా వచ్చిన చెవుల కంటే వాడు ఎక్కువ అంటే కుదరదని చెప్పుకునే పరిస్థితి ఉండాలి.
అవును.
ఇక ఆయన ఇంట్లో పెట్టుకున్న ఆ ఫోటోగ్రాఫ్ అది పెద్ద ఇష్యూగా చేయటం కూడా తప్పేనండి.
అవును. రైట్.
ఎందుకంటే ముందు నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మరి చంద్రబాబు గారితో కలిసి పనిచేశారు, ఆయనకి ఆ అనుబంధాలు అయ్యి ఉంటాయి.
అవును.
వాళ్ళు కొత్తగా ఏదో వచ్చి నేను నువ్వు పాత జ్ఞాపకాలు పాత అనుబంధాలు అది తప్పు కూడా యాక్చువల్ గా.
అవును. అవును. అవునవును.
ఇలాగా తమ గతాన్ని మర్చిపోవటం కానీ అ- అవి పెద్ద మంచి లక్షణాలు కాదు. ఇవాళ congress లో ఉన్నాడు, రేపు పొద్దున్న మళ్ళీ ఆ బీఆర్ఎస్కి వెళ్తే బీఆర్ఎస్ లో అప్పుడు పాత నువ్వు ఏదో సూర్య రాహుల్ గాంధీతో ఫోటో దిగావు, అప్పుడు రేవంత్ రెడ్డితో దిగావు, ఇన్ని ఇంట్లో ఉన్నాయంటే ఆ ఉంచుకోవటమే విలువ.
రైట్.
మన పాత గతంలో పార్టీ మారితే వ్యక్తిగతమైన ఇంట్లో కూడా పార్టీ పార్టీ వెళ్తుంది కానీ
అదే ఫోటోలు అవన్నీ ఉండొచ్చులే కానీ పార్టీ నియమ నిబంధనలు పాటించారా, పార్టీకి అనుగుణంగా నడిచారా లేదా అనేది.
ఆ- అంటే పార్టీ అంటే పార్టీ నియమ ఫోటోలు పెట్టుకోకపోవటం, ఫోటోలు పెట్టుకోవటం పెట్టుకోకపోవటం క్రమశిక్షణ కాదు, నియమ నిబంధనలు కాదండి.
రైట్. రైట్.